చాలా మంది ఏమనుకుంటారంటే ఇక్కడ palakondaలో చదువుతున్నాం, మాకేం రాదు అనేసి అంటారు. మా ఫ్రెండ్స్ చాలా మంది చైతన్యలో, నారాయణలో చదివారు, మనకి ఇక్కడ ఏం రాదు అని అనుకుంటారు. కానీ అక్కడ చాలా మంది మా ఫ్రెండ్స్ కూడా చూశాను, ఎవరు కూడా అక్కడ రాలేదు. ల్యాక్స్లో వచ్చింది ర్యాంక్స్. అందరూ కూడా మళ్ళీ ఇక్కడికే వచ్చి పేమెంట్స్లో తీసుకుంటున్నారు, లేదంటే లాంగ్ టైం తీసుకుంటున్నారు. ఎప్పుడు కూడా ఈ కాలేజ్ కదా, ఇక్కడ మనకేం రాదు అని అనుకుంటే అది తప్పే. మన సార్స్ చాలా చెప్తారు, వాళ్ళు చెప్పింది అలా ఫాలో అయితే మనకి ఇంతకన్నా మంచి ర్యాంక్స్ వస్తాయి. వాళ్ళకి అక్కడ ఏం చెప్తారంటే జస్ట్ చీట్ కోడ్స్ అలాంటివి చెప్తారు, షార్ట్ కట్స్ లాగా. కానీ మన సార్స్ ఎలా అంటే మనకి ఒకవేళ చీట్ కోడ్స్ రాకపోయినా అది ఎలా చేయాలని ఫాస్ట్గా అని మనకి థియరీ మొత్తం తెలుస్తుంది. అక్కడికి ఇప్పుడు EAMCET అయ్యాక మీరు ఇంకో దగ్గరికి వెళ్ళేటప్పుడు మీకు ఆ డిఫరెన్స్ ఏంటి అనేది క్లియర్గా తెలుస్తుంది. Thank you.
అమ్మాయి మీకు Thank you very much. చూస్తుంటే సాధారణ కనిపిస్తుంటారు. కృష్ణకిషోర్ గారు, లేకపోతే రవికృష్ణ గారు, సిహెచ్ రామేష్ గారు, ఉమారాణి మేడం గారు, appalanaidu గారు, నా మిగతా లెక్చరర్స్ అందరూ, ఇప్పుడు మన రేవంత్ గారు, వీళ్ళందరూ ఏంటంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్. ఏదో palakondaలో ఉన్నారని మనం చేయకూడదు. అమ్మాయి చెప్పింది 100%లో 1000% కరెక్ట్. అది లక్షలు ఉన్నాయి కదా అని వైజాగ్ వెళ్ళి ర్యాంకులు రావు. బస్సు కొనుక్కోవడానికి, ఒక ట్రైన్ కొనుక్కోవడానికి వస్తాయి. జాగ్రత్తగా ఆలోచించండి. వచ్చింది టైం వేసారు అవ్వకపోవచ్చు, ఒకసారి చూసుకోండి.